జరుపుకుంటాం మేము. రథసప్తమి అయిన మొదటి వారం ఈ రాజమ్మ తల్లి జాతర జరుపుకుంటాం. అంటే ఇప్పుడు ఈ వస్తున్న ఎనిమిదో తారీఖున ఈ జా జాతర జరుపుకుంటాం.
గట్టి గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు పూర్వం నుంచి ఎప్పటి నుంచి అయితే ఈ చరిత్ర ఉందంటే ఈ తల్లిది పూర్వం మా తాతలు మా తాతల నుంచి ఉన్న, అంటే మా తాతలు అంటే ముత్తాతలు, అంటే ఇప్పుడు మాది ఇది పదవ తరం, ఇది పదవ తరం నుంచి జరుగుతున్న ఈ ఆచారం రాజమ్మ తల్లి. అప్పుడైతే ఇంత పెద్ద యాత్ర అయితే కాదు, ఇది ఒక వారం రెండు వారాలతో అయిపోయిన యాత్ర ఇది. ఇలాంటిది ఏంటంటే ఇప్పుడు పది వారాల వరకు వచ్చింది. అంటే ఆ తల్లి మాకు అనుగ్రహించి ఆ దీనిగా మాకు ఆ స్వరూపం చూపించింది ఆ తల్లి. అంటే పూర్వం మా మేమంటే మత్స్యకారులు అనమాట. అంటే చేపల వేటకి వెళ్ళే మా తాతలు వెళ్ళేవారు. అక్కడ ఆ సముద్ర తీరాన వేట చేస్తుండగా ఆ తల్లి ప్రతిరోజు ఆ ప్రతిరోజు వేట చేస్తుంటే అక్కడ ఒక రోజు చిన్నపిల్లల రూపంలో వచ్చేసి ఆ తల్లి ఏమంటే మీ ఇంటికి నేను వచ్చేస్తాను వచ్చేస్తాను అనేసి ఒక సౌండ్ వినిపించి ఎవరంది కనబడట్లేదు. అప్పుడు ఈ అతను మళ్ళీ వెనక్కి వచ్చేసి వాళ్ళ ఆవిడతో చెప్పాడు అనమాట, అమ్మ ఎవరో వచ్చేస్తానంటారు మన ఇంటికి, అది అది వినబడుతుంది కానీ కనబడట్లేదు ఆ తల్లి అంటే. ఈవిడ ఏం చెప్పిందంటే ఏమో లక్ష్మీదేవి ఏమో మన ఇంటికి వస్తుందని అనేసి అలా ఆవిడ చెప్తే మళ్ళీ వెళ్ళి అతను అక్కడ మళ్ళా ఆ సముద్రం వేట చేయడానికి వెళ్ళాడు. మళ్ళీ అలాగే మీ ఇంటికి వచ్చేస్తాను వచ్చేస్తాను అంటే, అమ్మ నువ్వెవరో కనబడట్లేదు, ఇంతవరకు మాకు నువ్వెవరో కనబడట్లేదు, మాటే వినబడుతుంది అని అంటే, లేదు నేను రాజు పూసపాటి రాజు విజయనగరం రాజులు కొలిసిన రాజమ్మ తల్లిని నేను, వాళ్ళు నా నన్ను పట్టించుకోకుండా ఈ ఒక మూలన పడేశారు, వాళ్ళు సముద్రంలో కలిస్తారు. ఇప్పుడు వా నేను ఆ రాజమ్మ తల్లి మీ ఇంటికి వచ్చి మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేను చూసుకుంటాను. అమ్మ నువ్వు మా ఇంటికాడికి వస్తే నువ్వు మీ ప్రతిరోజు మా ఇంటికాడ చేప చేప అంటే నీచ పదార్థాలు ఉంటాయి మా ఇంటికాడ, మీ నిన్ను మేము ఎలా కొలగలమమ్మా అని అంటే, అమ్మ మీ మీ మీరు ఎటువంటి తిన ఎటువంటి నియమ నిబంధనలు మా నా వల్ల నాకు ప్రతిరోజును దీపారాధన ఇచ్చి ప్రతి లక్ష్మీవారం శనివారం సాంబ్రాంతా పొగిచ్చి ఇది చాలు, ప్రతి జనాదరణ నేను అలా పెంచుకుంటూ పోతాను నేనే, మీ మా నా నాకు ఈ రెండే చాలు, మీరు ఎటు ఎటు ఎలా ఉన్నా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నాకు ప్రతిరోజు దీపం అంటే మేము మా ఇంట్లో ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ దీపం పెడతాం. ఇంత ఆ దేవుడికి ఇంతవరకు మా ఆడపిల్లలకి ఎవరికి ఇబ్బందులు లేకుండా ఆ తల్లి ఈ రోజు వరకు ఉంది. అంటే ఫస్ట్ అయితే ఒక పదిహేను సంవత్సరాల కింద అయితే మేము బయటికి వెళ్ళి జాబ్ చేసుకునేవాళ్ళం, అంటే షిప్లో షెమీన్గా పనిచేసాం. తర్వాత ఏంటంటే దా ఇప్పుడు అలాగలాగా ఈ జనాదరణ కూడాను చాలా చాలా జనం ఇప్పుడు ఆ రెండు వారాలు అయింది, ఇప్పుడు పది వారాలు అవుతుంది. ఆ జనం ఆ తల్లి చెప్పినట్టే మీ జనాదరణ మీకు ఆటోమేటిక్గా అలాగే వస్తుంది అని అంటే ఇంతవరకు పదవ తరం మాది, అలాగే మేము పూజిస్తున్నాం. ఇంతవరకు ఎటువంటి ఇబ్బందులు మాకు లేవు, వచ్చిన భక్తులకు కూడా లేవు. కాకపోతే ఈ ఊర్లో కొద్దిగా వాటర్ ప్రాబ్లం, ఆ జనాలు అంటే ఇప్పుడు ఎంతగా మేము ఊహించలేము కదా అంత జనం వస్తుంటారు. ఆ జనాదరణ వస్తున్నప్పుడు ఆ దీనికి ఇప్పుడు వాటర్ కొంచెం ప్రాబ్లం అవుతుంది. మన ఎమ్మెల్యే గారికి ఇప్పుడు రెండు శంకర్ గారికి కూడా చెప్పాం, తర్వాత ఎంపీ గారికి కూడా చెప్పాం. అతను కూడాను సానుకూలంగా స్పందించారు. మేము అడిగిన వెంటనే కరెంట్ పోల్లు కూడాను ఇప్పటికి వన్ ఇయర్ కిందటే శాంక్షన్ చేశారు. ఇంకా అది వర్క్ ఇంకా అవ్వలేదు, ఈ మధ్యన అవుద్ది అంటున్నారు. వాళ్ళ మీద వదిలేసాం. ఈ మధ్యన కర అంటే సముద్రం వరకు కరెంట్ పోల్లు అన్నమాట. ఈ భక్తులు రాత్రి పన్నెండు నుంచి స్నానాలకు వెళ్తారు. శనివారం రాత్రి పన్నెండు నుంచి వెళ్ళి ఆదివారం రా మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా స్నానాలకి అటు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి భూలోకమ్మ తల్లికి ఇక్కడ ఎదురుగా భూలోకమ్మ తల్లి ఉంది కదా పెద్ద విగ్రహంతో, అది పూర్వం నుంచి ఉన్న భూలోకమ్మ తల్లి మళ్ళీ రీమోడలింగ్ చేసి మళ్ళీ కొత్తగా మేము మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసాం ఒక త్రీ ఇయర్స్ కింద. మన మినిస్టర్ గారు ఎంపీ గారు వచ్చి ఓపెన్ చేశారు అది. మన ఎమ్మెల్యే గారు కూడాను ఈ గొండు శంకర్ గారు కూడాను ఈ మన సముద్రం ఇంతవరకు ఏ ఎమ్మెల్యే ఉన్నో మా ఊరు అనేది నార్మల్గా వచ్చి వెళ్ళిపోయామా అని అనేది వరకే కానీ ఇంతవరకు సముద్రంకి వచ్చి సముద్రం వరకు మాతో వచ్చి నడిచి వచ్చి అది మొత్తం చూసి అంతా పరిశీలించి ఈయనకి ఎలాగైనా రోడ్డు వేస్తాను నేను, కరెంట్ పోల్ కూడా వేస్తాను అని అనేసి అన్నారు. మంచిది సార్, అది భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏదైనా మీ వల్ల అవ్వాలి సార్. మరి ఇంకా ఇన్ని సంవత్సరాలు అయింది కానీ ఏ ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు కూడా మా ఊరికి పట్టించుకోలేదు ఇంతవరకు. ఈ రాత్రులు పగలు చిన్న చిన్నపిల్లలతో అలా పొలాల మీద పడుకుంటారు వాళ్ళు. శనివారం నైట్ వచ్చి ఆదివారం వరకు ఆ తల్లి దయ వల్ల ఇంతవరకు ఎటువంటి ఇబ్బంది ఏ భక్తులకు కూడా లేకుండా ఏ రాత్రి పగలు అక్కడే పొలాలంటే పడుకుంటారు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా సముద్ర స్నానానికి వెళ్ళినా సరే ఏ ఇబ్బంది గవర్నమెంట్ అయితే ఇంతవరకు పోలీస్ సెక్యూరిటీ గట్రా చాలా వరకు ఇచ్చింది.
తల్లి దయ వల్ల అంత డెవలప్. చట్టి మీద పడుకుని, పొట్ట మీద పడుకుని
అయితే మాకు ఈ మన ఈ ప్రభుత్వం టీడీపీ రావడం ఏంటంటే ఈ రామ్మోహన్ నాయుడు గారు మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యాత్ర ఘనంగా చేయండి, ఏ ఏ లోటు వచ్చినా నేను చూసుకుంటాను, ఎటువంటి ఇబ్బంది మన ఎమ్మెల్యే గారు కూడాను మీకు ఎటువంటి ఇబ్బంది, మీకు ఏంటి ప్రాబ్లం అయితే అది గొండు శంకర్ గారు కూడాను ఏం ప్రాబ్లం అయినా నేను చూసుకుంటాను.
ట్యాంక్ కూడా
ఇంతవరకు ఏ ఎమ్మెల్యే బీచ్ వరకు వచ్చే దాఖలాలు లేవండి. ఇంతవరకు ఏ ఎమ్మెల్యేను ఫస్ట్ టైం ఆ గొండు శంకర్ గారు రావడం, మన ఎంపీ గారు చొరవ చేసుకుని అడిగిన వెంటనే అడిగిన ఏ ఇంతవరకు ఏ ఏ ప్రభుత్వ ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కొన్ని సంవత్సరాలు అయిపోవాలి ఏదైనా రావాలని అంటే ఊరికి డెవలప్మెంట్ కానీ అంటే అడిగిన ఐదు నిమిషాలకి అతను పది లక్షల రూపాయల ఐటమ్స్ ఈరోజు కరెంట్ పోల్స్ మన సముద్రం వరకు ఇచ్చారని అంటే అది అతను కూడాను అది ఆ రాజమ్మ తల్లికి మన భూలోకమ్మ గుడి ఓపెనింగ్ కూడా అతను వచ్చారు.
మనసులో
ఇప్పుడు ఈ రాజమ్మ తల్లి దీనికి కూడాను ఇంట్లో కూడా వచ్చి దర్శించుకుని అతను ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కూడా వెళ్ళారు.
వెళ్ళండి
అందు అందువల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మీ మీ యాత్ర ఘనంగా చేయండి, నేను చూసుకుంటాననేసి మన ఎంపీ గారు మినిస్టర్ గారు కూడా అన్నారు, సెంట్రల్ మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారు కూడా అన్నారు. ఇంతవరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రాజమ్మ తల్లి జాతర అయితే సుఖ సంచాలతో అందరూ బాగా ఫ్యామిలీలతో వస్తున్నారు.
వెళ్ళండి మీరు అయిపోయింది.
ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము పూర్వం నుంచి ఉన్నాం. ఆ రాజమ్మ తల్లి మాకు ఏంటి ఆ విభూది, ఆ విభూది వి- వి- విభూది అనేది ఆ రాజమ్మ తల్లి విభూది ఒకటే. మేము మనవి చెప్పి ఆ బొట్టు ఇవ్వడం, ఆ బొట్టు అంటే విభూది అని అంటే ఇది ఈ ఈ ఉండలా ఉంటది. ఇది ఈ విభూదే పూర్వం నుంచి మా తరతరాలు మా తాతల తండ్రులు మాకు వాళ్ళు చెప్పారు. అది ఈ విభూదే, ఈ విభూదే ఇవ్వడం.
కష్టమైన సుఖమైన
మంత్రతంత్రాలు ఎటువంటివి కూడా మా దగ్గర ఉండవు.
తాబీదులు
స్వామివారు ఈ మధ్యనే తాబీదులు ఏది ఇస్తున్నారని అనుకుంటున్నారు.
లేదండి, అవి లేవు.
తాబీదులు అనేవి పూర్వం నుంచి లేదండి.
ఆ!
డబ్బు కోసం అమ్ముకోవడమే.
కో- కూటి కోసం కోటి విద్యలు అని అంటారే, ఇలాంటి దీంతో ఏంటంటే కొంతమంది వ్యాపారాలు చేసుకుంటారు.
ఆ!
కానీ పూర్వం నుంచి లేని ఆచారాలు మేము ఎట్- పెట్టకూడదు అనేసి ఆవిడ కోరుకునేది ఏంటంటే ప్రతిరోజు దీపం, తర్వాత లక్షవారం శనివారం పోతెగిరిచ్చేసి అంటే సాంబ్రాంతో పొగేసి శుద్ధి చేసి ఆవిడకి ఈ ఒక్కటే కోరుకో, మాకు పిల్లల తల్లికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్యామిలీ తరతరాలను ఇంతవరకు కాపాడుకుని వచ్చింది.
ఆవిడ ఫోటో ఏ ఉండదు.
మేము కూడాను ఆ బా రాజమ్మ తల్లి దయ వల్ల జాబులు అన్నీ మానేసి ఈవిడ సేవలోనే మేము ఉండిపోయాము. మాకు ఎటువంటి ఇబ్బంది మాకు కాడనే మా ఫ్యామిలీకి కూడా మా ఆడపిల్లలకి కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అంతా బాగా చూసుకున్నది రాజమ్మ తల్లి.
ఆవిడ చేయనివ్వకంటుంది. ఆవిడ జాబులకి వెళ్ళినా ఉన్న ఉండనివ్వకంటుంది.
అది ఆ, ఆ, అది సార్. ఇది మా అంటే మేము మేము చెప్పింది ఏంటంటే ఇదండి.
కొద్ది బొట్టు పెట్టండి.
ఇదిగో మా అమ్మ రఘువుల బొమ్మ రాసుబోలాక మాయిర్ మదా తూర్పు తొమ్మిది నౌకాల పట్ల నాలుగు రాజాల తల్లి నరుడు కేలుకుంటే నవరుసులు కలవు, కోరిని కొబ్బరిలు కలవు, కొమ్మ అరటిపళ్ళు కలవు.
నోరు పట్టు.
మీరు ప్రతి సంవత్సరం కూడా ఈ తల్లి దగ్గరికి వస్తున్నారా?